నమస్తే, welcome to DMP news. రాష్ట్రంలో తమ సామాజిక వర్గం నుండి రాజకీయంగా ఎదగాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని, జిల్లాలో తమ కులస్తులకు సరైన గుర్తింపు లేదని, యాదవ కుల సంఘ సంక్షేమం కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టిని సారించాలని జగిత్యాల జిల్లా యాదవ కుల సంఘం అధ్యక్షులు గనవేని మల్లేష్ యాదవ్ అన్నారు. ఆయన శుక్రవారం రోజున జగిత్యాల జిల్లా ధర్మపురి మండలం నక్కలపేట గ్రామంలో పర్యటించి వివిధ కారణాల ద్వారా తమ తల్లిదండ్రులను కోల్పోయిన ముగ్గురు అనాథ పిల్లలకు యాదవ కుల సంఘం ద్వారా జమ చేసిన సుమారు 86,000 రూపాయల నగదును వారి బంధువులకు అందజేశారు.
ధర్మపురి మండలం నక్కలపేట గ్రామానికి చెందినటువంటి పుట్ట నరసయ్య గారు కొద్ది రోజుల క్రితం చనిపోయారు. మరి అదేవిధంగా మొన్న పోయిన 30వ తారీఖు రోజు పుట్ట జమున గారు కూడా చనిపోవడంతో వారి ముగ్గురు పిల్లలు అఖిల, రాజేష్, శరత్ వీరి ముగ్గురు కూడా అనాథలయ్యారు. ఇలా వారిది నిరుపేద కుటుంబం అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి తమ్ముడు భూమేష్ నా దృష్టికి తీసుకురాగానే ఇలా మా యాదవ కుటుంబాన్ని ఆదుకోవాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఈ జగిత్యాల జిల్లాలో ఉన్నటువంటి మా యాదవ సోదరులందరికీ కూడా వారి పరిస్థితిని, వారి దీన పరిస్థితిని వివరించగానే ఇలా జగిత్యాల జిల్లాలో ఉన్నటువంటి ప్రతి యాదవ సోదరుడు నేను ఫోన్ చేయగానే స్పందించి తమ వంతు సహకారాన్ని విరాళ రూపంలో అందించడం జరిగింది. ఇవాళ ఆ విరాళాలకు సంబంధించి 86,051 రూపాయని ఇలా నక్కలపేట గ్రామంలోని బాధిత కుటుంబానికి ఇవాళ అందజేయడం జరిగింది. ఇలా యాదవ కుటుంబాలు అనేక రకాలుగా ఇబ్బందులు పడుతూ ఇలా అనేక నిరుపేద కుటుంబాలలో ఉన్నటువంటి సోదరులు చనిపోతూ ఉన్నారు. మరి ఇలా మొన్న పైడిమడు గ్రామంలో కూడా నిరుపేద కుటుంబానికి చెందినటువంటి మేకల ఆసన్న చనిపోవడంతో అక్కడ కూడా ఇలా వారి కుటుంబాన్ని ఆదుకోవడం కోసం 85,221 రూపాయి ఇలా పైడిమడు గ్రామంలో ఉన్నటువంటి మేకల ఆసన్న కుటుంబానికి ఇచ్చి ఇలా మా యాదవులందరం కూడా అండగా నిలిచినాం. మరి అదేవిధంగా ఇలా ధర్మపురి మండలం నక్కలపేట గ్రామంలో కూడా అదే పరిస్థితి రావడంతో మళ్ళీ జిల్లాలో ఉన్న యాదవులందరం కూడా మేము మాట్లాడుకొని ఇలా విరాళాలు సేకరించి ఇలా యాదవ కుటుంబానికి ఈ నక్కలపేటలో 86,051 రూపాయి అందజేసి ఇలా వారికి ఆర్థికంగా అండగా ఉంటామని చెప్పి మేము భరోసానివ్వడం జరిగింది. రానున్న రోజులలో వీళ్లకు ఎలాంటి ఇబ్బందులున్నా ఇంకా ఎలాంటి అవసరం ఉన్నా ఇలా మా యాదవులందరం కూడా అండగా నిలుస్తామని చెప్పి ఈ జగిత్యాల జిల్లాలో ఉన్నటువంటి ఏ గ్రామంలోనైనా నిరుపేద కుటుంబానికి చెందిన వ్యక్తులు ఆపదవశాత్తు చనిపోతే తప్పకుండా వాళ్ళకు కూడా ఇదే విధంగా మేము అందరం అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. ఇలా జగిత్యాల జిల్లాల మా యాదవులు అనేటోళ్ళము 92,000 పైచిలుకు జనాభా ఉన్నాం. కానీ మా యాదవులకు ఎక్కడ కూడా ఏ రకంగా కూడా పార్టీల పరంగా కావచ్చు, కులాల పరంగా కావచ్చు, ప్రభుత్వాల పరంగా కావచ్చు, ఎక్కడ కూడా గుర్తింపు రావడం లేదు. ఇలా మా యాదవులందరూ కూడా ఈ జిల్లాలో ఏకం చేసి ఇలా మా యాదవులను ఈ జిల్లాల యాదవుల ఆత్మ గౌరవాన్ని నిలబెట్టే విధంగా మా యాదవ సోదరులందరం కూడా గ్రామ గ్రామాన యాదవులను తట్టి లేపి వాళ్ళ మనసును చూరగొని ఇలా జగిత్యాల జిల్లాల యాదవుల ఆత్మ గౌరవాన్ని నిలబెట్టుకొని ఒక సంఘాన్ని తయారు చేసుకొని ఇలా మా హక్కులను సాధించమని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం.